నిన్న బిగ్ బాస్ హౌస్లో తేజ అలాగే ప్రేరణ రోహిణి వీళ్ళ మధ్య చాలా పెద్ద గొడవ జరిగింది. కానీ నాకు నచ్చిన విషయం ఏంటంటే ప్రేరణ తప్పు లేదు అన్నప్పుడు నబీల్ విష్ణుతో పాటుగా అక్కడున్న వాళ్ళందరూ కూడా తనకి సపోర్ట్గా నిలిచారు, అండగా నిలిచారనమాట. సో మ్యాటర్ ఏంటి అంటే ఈ రోజు నాగార్జున ఖచ్చితంగా ఈ దోశ మ్యాటర్ అయితే బయటకు తీయడం జరుగుతుంది. ఎందుకనంటే నిన్న ఎపిసోడ్లో వేయనప్పటికీ కూడా దీనికోసం ఎక్స్ట్రాగా అన్సీన్ మొత్తం ఆల్మోస్ట్ 25 నిమిషాలు పెట్టారు. లైవ్ చూసిన వాళ్ళకి కూడా అర్థమవుతుంది. అయితే ఆ ఇష్యూలో ప్రేరణని లేపి నాగార్జున ఏమడిగాడు, అసలు ఏంటి ప్రాబ్లం అంటే, ప్రేరణ తప్పైతే ఇక్కడ నాకు తెలిసి ఏం లేదు, మీకేమైనా అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నిన్న తను ఏం చేసిందంటే వాళ్ళందరూ ఒక్కొక్క దోశ వేయమన్నారు, ఎందుకని టైం లేదని, అక్కడ పిండి లేక కాదు టైం లేక. సో ప్రేరణ ఏం చేసిందంటే దోశలు వేయడం స్టార్ట్ చేసినప్పుడు తనకు అర్థమైపోయింది ఏమని, ఓకే ఒక్కొక్క దోశ లేదా 8 దోశలు టైంలో అయిపోతాయి, ఒక చీజ్ దోశ బదులు రెండు రెండు ప్లెయిన్ దోశ అయితే వాళ్ళకి కడుపు నిండుతుందని చెప్పేసి ఫస్ట్ ప్లెయిన్ దోశ వేయడం స్టార్ట్ చేసేసింది తను. ఓకే, ఆ విషయాన్ని తప్పు పట్టారు. ఎందుకు తేజ ఎందుకు తప్పు పట్టాడంటే ప్లెయిన్ దోశ తినే వాళ్ళు చీజ్ దోశ తినలేరు అనే మాట వాళ్ళకి నచ్చలేదు. ఓకే, కానీ అది ఏ టోన్లో మాట్లాడింది ప్రేరణ, చాలా ఫన్నీగా, ఆ తిన్న వాళ్ళకి తినలేర్రా అన్నట్టు మాట్లాడింది. ఇప్పుడు మన ఇంట్లో కూడా అన్ని తినలేవురా నువ్వు, ఎందుకురా అంత తింటావు అన్నట్టు మాట్లాడింది తను. అంతేకాని ఏంటి అంత తినేస్తున్నావా లేకపోతే రూడ్గానా తని మాట్లాడు. సో నాగార్జున ఆ విషయం గురించి అందరికీ క్లారిటీ రావటం కోసం ఒక వీడియో వేసి చూపిస్తారు, చేసి అందరినీ లేపి అడగడం జరుగుతుంది. ప్రేరణ చేసింది తప్ప కరెక్ట్ అంటే తప్పు కాదు సార్, తను నార్మల్ టోన్లోనే మాట్లాడింది అని చెప్పేసి అంటున్నాం. ఈవెన్ విష్ణు కూడా దానికి సపోర్ట్ చేస్తుంది. వీడియో రాకముందే విష్ణు సపోర్ట్ చేస్తే అప్పుడు ప్రేరణ విషయంలో రోహిణి అండ్ తేజ వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. మొత్తానికైతే మాత్రం ప్రేరణకి వీడియో చూపించి తేజకి బాగా బుద్ధి చెప్తారనమాట నాగార్జున.